Hello friends, నేను rajiv erram. Pawan Kalyan గారు రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత తెలుగుదేశం పార్టీ వైఖరిలో మార్పు కనబడుతుందా? తెలుగుదేశం పార్టీ అధినేత వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ నాయకులకి చేసిన సూచనలు ఏంటి? ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు అరకు, మండపేటల్లో తమ అభ్యర్థులను ప్రకటించారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. దీనిపైన జనసేన పార్టీ క్యాడర్ అలాగే జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున సీరియస్ అయ్యారు. ముఖ్యంగా అధినేత దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పుకున్నారు. ముఖ్యంగా మండపేట నియోజకవర్గంలో అక్కడ బలమైన సీటు, ఇక్కడ ఈ సీటు కనుక జనసేన పార్టీ తీసుకుంటే మాత్రం 100% గెలిచే సీటు. ఎందుకంటే ఇక్కడ వేగుళ్ళ లీలాకృష్ణ అనే వ్యక్తి గత ఎన్నికల్లోనే దాదాపు 30,000 పైచిలుకు ఓట్లు సంపాదించుకున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గాలిలో. మరి తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఉంటే ఇది ఖచ్చితంగా గెలిచే సీటు. అది కాకపోయినా ఒంటరిగా పోటీ చేసినా కూడా ఖచ్చితంగా గెలిచే సీటు. ఎందుకంటే మండపేటలో స్వయాన ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడో ఆయనపై వ్యతిరేకత ఉంది. ఇలాంటి సమయంలో ఇటు వైఎస్ఆర్సీపీ పైన వ్యతిరేకత ఉన్న దృష్ట్యా మండపేటలో లీలాకృష్ణకే ఎడ్జ్ ఉన్నట్లుగా సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. అయితే ఇలాంటి సీట్లో జనసేన పార్టీని కాదని చంద్రబాబు నాయుడు ఎలా ప్రకటిస్తాడనేదే ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ అలాగే నాయకులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన కొంచెం సీరియస్గానే ఉన్నారు. సో అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు మీరు రెండు చోట్ల ప్రకటిస్తే మేము కూడా రెండు చోట్ల ప్రకటిస్తామనే ఉద్దేశంతో ఆయన ప్రకటించారు. ఈ తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కానీ అలాగే కొద్దిమంది నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారికి నిలకడ లేదు, పవన్ కళ్యాణ్ ఎలా నిర్ణయం తీసుకొని ఒంటరిగా ఎలా ప్రకటిస్తాడు, చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన అన్ని విధాలుగా ఆలోచించే ప్రకటించుంటాడు, పవన్ కళ్యాణ్ గారు ఎలా ప్రకటించుంటాడు, మరి ఆయన ఏం పొత్తు ధర్మం పాటించాడు అనే విధంగా ఎల్లో మీడియాలో అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా కొన్ని కథనాలు మనం చూసాం. సో అయితే వెంటనే చంద్రబాబు నాయుడు అలర్ట్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళ క్యాడర్ని అలాగే వాళ్ళ నాయకులని హెచ్చరించారు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో మీరు అటు జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ని కానీ వాళ్ళ నాయకులు కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేయొద్దు. ఒకవేళ అదే కనుక జరిగితే మాత్రం అసలు కేసు వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ రెండు పార్టీల అలయన్స్ను ఎలా దెబ్బ కొడదామని చూస్తున్న తరుణంలో మీరు అనవసరంగా కామెంట్ చేసి ఇంకా దీన్ని పెద్దగా చేయొద్దు అనే విషయాన్ని ఆయన చాలా సీరియస్గా వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ నాయకులకు, ముఖ్యంగా ఎల్లో మీడియాకు చెప్పినట్లుగా సమాచారం.